సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో దివంగత మాజీ మంత్రి, తుంగతుర్తి సూర్యాపేట మాజీ ఎమ్మెల్యే రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభ ఆదివారం జరగనుంది. ఈ సభకు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. దీంతో సభ ఏర్పాట్లను జిల్లా ఎస్పీ నరసింహ పరిశీలించారు. దివంగత మాజీ మంత్రి, తుంగతుర్తి సూర్యాపేట మాజీ ఎమ్మెల్యే రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. ఈ సందర్భంగా సంతాప సభలో సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం పాల్గొననున్నారు. తుంగతుర్తిలోని స్థానిక జాతీయ రహదారి 365 వద్ద గల స్టేడియంలో సంతాప సభ జరగనుంది. ఈ సందర్భంగా శనివారం సూర్యాపేట ఎస్పీ నరసింహ సంతాప సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఎస్పీ మాట్లాడుతూ మాజీ మంత్రి రాంరెడ్డి 11వ రోజు పురస్కరించుకుని ఆదివారం సంతాప సభ తుంగతుర్తి హెడ్ క్వార్టర్లో నిర్వహించనున్నారని, ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, స్థానిక శాసనసభ్యులు మందుల సామేలు, ఇతర కేబినెట్ మినిస్టర్లు రాంరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభకు రానున్నారని తెలియజేశారు. ఈ సంతాప సభకు అభిమానులు దాదాపు 50,000 మంది రానున్నారని అంచనా వేస్తున్నామని, దానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారని ఎస్పీ తెలియజేశారు. ఈ సంతాప సభకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. నాయకులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు పకడ్బందీగా నిర్వహించామని తెలియజేశారు. ఆయనతో పాటు దివంగత మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి కుమారుడు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, సూర్యాపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు Cheviti Venkanna Yadav, Gudipati Narasaiah, Suryapet market committee chairman Koppula Venareddy, Gudipati Saidulu, Pothu Bhaskar, DSP Prasanna Kumar, CI Narasimharao, SI Kranthi Kumar, RDO తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.